మంచి ఆలోచనలతోనే సమాజం అభివృద్ధి చెందుతుందని పలు మహిళా సంఘాల ప్రతినిధులు, సామాజిక కార్యకర్తలు అభిప్రాయపడ్డారు. విజయవాడలోని సర్వోత్తమ గ్రంథాలయంలో తరణీ తరంగాలు అనే సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో వారి వారి ఆలోచనలు పంచుకున్నారు. సామాజిక మాధ్యమాల్లో చిన్నారులు, మహిళలను కించపరుస్తూ వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. మహిళలపై జరుగుతున్న దాడులు, వేధింపులను అరికట్టాలని కోరారు.
ప్రణీత్ హనుమంతు చేసినటువంటి పిచ్చి వ్యాఖ్యానాలకి వ్యతిరేకంగా మా గళం విప్పాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అతను ఒక్కడే కాదు, ఎన్నో చూస్తున్నాం మనం పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు, పిచ్చి కామెంట్స్ ఇవన్నీ. ఇక మీదట ఎవరైనా పిచ్చిగా కామెంట్ చేయాలంటే భయపడేట్లుగా పరిస్థితులు ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా ప్రభుత్వం దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి అనేదే తరణి తరంగాల ఉద్దేశం.
ఒక పసిబిడ్డ, ఉయ్యాల్లో ఉన్న పసిబిడ్డ అత్యాచారానికి గురైనట్లు ఇలాంటి వార్తలు రోజూ వింటున్నటువంటి నేపథ్యంలో ఒక భావజాలం. రెండోది మద్యం, మత్తుమందులు, ఈ రెండింటి ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. దాంతోపాటు మేము పదే పదే చెప్తా ఉన్నాము, ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో ఈ కంటెంట్ ఆలోచనలని చాలా పర్వర్ట్ చేస్తూ ఉంది, యూత్ని ప్రధానంగా ప్రభావితం చేస్తుంది. అందువల్ల ప్రధానంగా ప్రభుత్వం సైబర్ క్రైమ్ విభాగాన్ని పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది.
డ్రగ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో వీటిని చాలా విరివిగా అందుబాటులోకి క్రితంసారి రా గత ఐదేళ్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఎవరైతే ఇలాంటి చర్యల వల్ల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. మహిళలు కానీ, యువత కానీ, ఇంకా స్కూల్ గోయింగ్ పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వాళ్ళు కఠిన చర్యల ద్వారా తీసుకొస్తే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం.